పిఆర్ కాలేజీ కట్టించారు పిఠాపురం రాజు గారు. చివరికి ఆయనకి చివరి రోజుల్లో బంధువులు అందరూ వదిలేస్తాయని ఆయన దగ్గర పనిచేసిన ఒక జవాను రోజు క్యారేజీ పట్టుకెళ్ళి ఇచ్చేవాడు ఆయనకి. మీకు అదంతా వదిలేయండి, ఆ దేహ ప్రారబ్ధం అలా ఉంది కాబట్టి అలా అలా గాయించారు. ఎంత వాడికైనా అంటే అంటే అది ఆ మనిషి అంటే ఆ దేహం ఆ ప్రారబ్ధం అనిపించినప్పుడు పరిస్థితులు అలా వస్తాయి. అది మీకు అర్థమవుతుందా? ఆ మనిషి ఆ ప్రారబ్ధం అనిపించినప్పుడు పరిస్థితులు అలా మళ్ళుతాయి. మీకు సుఖ ప్రారబ్ధం ఉందనుకోండి మీ దేహానికి, అది నిత్యం కాదు, అది సత్యం కాదు. మీ దేహానికి దుఃఖ ప్రారబ్ధం ఉందనుకోండి, అది నిత్యం కాదు, అది సత్యం కాదు. స్వప్నంతో సమానం ఇవన్నీ. మీకు వచ్చే సంతోషాలు స్వప్నంతో సమానం, మనిషి అనిపించే భోగాలు స్వప్నంతో సమానం, మనిషి అనిపించే దుఃఖం స్వప్నంతో సమానం. ఇవన్నీ వదిలేయండి. చివరి మాట, ముగింపు మాట ఇది ఒకటే మీరు గుర్తుపెట్టుకుని ఎవరింటికి వారు వెళ్ళిపోండి. ఎలా వచ్చారో అలా వెళ్ళిపోండి, ఎవరి దారినారు వెళ్ళిపోండి. హెచ్చు తగ్గులు వస్తాయి జీవితంలో, హెచ్చు తగ్గులు ఉండవు. ఎవరి జీవితం కూడా చనిపోయే వరకు యూనిఫారంగా ఉండదు. ఈ హైదరాబాద్ ఈ మధ్యన ఒక యాభై కోట్లు సంపాదించిన పెద్ద మనిషి ఒక మాట అన్నాడు నా దగ్గర. మా చిన్నతనంలో ఉండే ఆయన చిన్నతనంలో పావర్టీ అనుభవించాడు. ఎవరైనా తెల్ల తెల్లటి బట్టలు కట్టుకుంటే అటువంటి బట్టలు నేను కట్టుకోగలను అనుకున్నాడు. ఎవరైనా కొంచెం శుభ్రమైన బట్టలు వేసుకున్నాడు అనుకోండి, నా జీవితంలో ఎప్పుడైనా అటువంటి బట్టలు వేసుకోగలనా అని ఇప్పుడు అనుకున్నాడు. ఆయన ఇప్పుడు యాభై కోట్లు సంపాదించాడు, అది వదిలేయండి. ఈ మాట చెప్పడం కోసం నేను చెప్ప అంటే ఏ మనిషి జీవితం యూనిఫారంగా ఉండదని చెప్పడం కోసం చెప్తున్నాను. ప్రారబ్ధ మీ దేహాన్ని ప్రారబ్ధాన్ని విడిచిపెట్టాను, కానీ లక్ష్యం, గమ్యం, డెస్టినేషన్, గోల్ మోక్షాన్ని పెట్టుకోవాలి. మీకు ఏమైనా దారిద్ర్యం వస్తే కంగారు పడిపోకండి, సంపద వస్తే పొంగిపోకండి. మీ దేహ ప్రారంభంలో ఏదైనా అధికారం రాకపోతే బాధపడకండి, అధికారం వస్తే పొంగిపోకండి. అబ్రహాం లింకన్ రోజు ఓడిపోవటమే పని. ఓడిపోయి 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 ఒక్కసారి America became president of America. Abraham Lincoln జీవితం పొడిగినా ఓడిపోవటమే, ఓడిపోయి ఓడిపోయి చివరికి అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. ఏంటంటే మీ జీవితంలో ఇంకా ఓడిపోవటమే పని అని అబ్రహాం లింకన్ అడిగారు. నాకు పోటీ పెట్టడం అలవాటు, ప్రజలు నన్ను ఓడించడం అలవాటు అని చెప్పాడు. వాళ్ళ అలవాటు నా వాళ్ళు మాంటలేదు, నా అలవాటు నేను మాంటలేదు. మరి ఏదాలాపంగా అన్న మాటలు డెమోక్రసీకి నిర్వచనం, government the people, by the people, for the people అని ఏదాలాపంగా ఎక్కడ అన్నాడు ఈ మాట ఒక చిన్న గ్రామంలో. అది డెమోక్రసీకి నిర్వచనం అయి కూర్చుంది. Government the people, by the people, for the people.
ఇదంతా వదిలేయండి. ఎందుకు చెప్తున్నానంటే దేహాన్ని ప్రారంధానికి వదిలేయండి. నీకు ఏదైనా గౌరవం వస్తే గౌరవం వస్తూ ఉంటుంది, అగౌరవం వస్తే అగౌరవం వస్తూ ఉంటుంది, పైసలు వస్తే పైసలు వస్తే, చదువు వస్తే చదువు వస్తుంది అని లోకానికి సంబంధించిన గొడవలు. కానీ మీరు గమ్యాన్ని మోక్షాన్ని పెట్టుకోండి, మోక్షం సంపాదించాలి.